ప్రేక్షకులందరికీ నమస్కారాలు. మనము ఈ వర్షాకాలం చలికాలాన్ని హర్షంతో ముగించాలంటే ఒకటి మనకి ఎక్కువగా బాధించేది సైనస్ మరియు దగ్గు సమస్యలు. ఈ దీర్ఘకాలిక దగ్గును మనం ఎప్పుడు నిర్లక్ష్యం చేయవద్దు. మామూలు దగ్గు 1-2 వారాల్లో తగ్గిపోతుంది. దీర్ఘకాలిక దగ్గు 8 వారాలైనా తగ్గలేదంటే డాక్టర్ సలహా కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకు వస్తుంది దీర్ఘకాలిక దగ్గు అంటే, ఒక్కోసారి అలర్జీ వలన, సిఓపిడి మరియు GERD సమస్యలు మరియు పోస్ట్ నాసల్ డ్రిప్. రాత్రిపూట ముఖ్యంగా ఈ దగ్గుతో చాలా బాధపడుతూ ఉంటారు. కంటిన్యూగా 2-3 నిమిషాలు ఆగకుండా దగ్గుతారు. దాన్ని మినిట్ గన్ కాఫ్ అంటాము. ఏమిటి ఈ దగ్గుకు పరిష్కారం అనేది చెప్పుకుంటా పోతే ముందు ఏంటి వార్నింగ్ సిమ్టమ్స్? ఈ వార్నింగ్ సిమ్టంలో ముందు ఈ దగ్గు ఆగకుండా ఉండడము, బ్లాక్అవుట్ అవుతారు. రెండోది వచ్చేసి శ్లేష్మంలో రక్తం ఉండడము. మూడోది షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్, ఆయాసం లాగా ఉండడము. నాలుగోది వాళ్ళకు టెన్షన్, గాబరా గాబరాగా చెమటలు పట్టడము. ఇవన్నీ ఉన్నాయి అంటే మీరు x ray, ESR, CT scan కానీ సిబిపి రక్త పరీక్షలు చేయించుకొని డాక్టర్ సలహాను కంపల్సరీ కోరాలి. హోమియోపతిలో వీటికి అద్భుతమైన మందులు ఉన్నాయి. వృద్ధులు మరియు చిన్నపిల్లలు జాగ్రత్తగా దీన్ని గమనించి మీరు డాక్టర్ సలహా తీసుకోండి. ఇక ఇమీడియట్ రిలీఫ్ కోసం మీరు ఏమి మందులు ఏమీ లేకపోయినాయి అంటే మీరు కొంచెం గోరువెచ్చని నీళ్ళలో కొంచెం అల్లము, కొంచెం తేనె, తులసి ఆకులు వేసి తాగించండి. మీరు ఈ ప్రికాషన్స్ తీసుకున్నారు అంటే ఈ వర్షాకాలాన్ని హ్యాపీగా ముగించవచ్చు. నమస్కారాలు.